Babu ready Babu. Hot camera action.
నొప్పి నొప్పిగుంటాంది, తగ్గట్లేదు.
ఏ మానుభావుడు పెట్టాడు?
ఏం మాట్లాడుతున్నావు రా మాదార్ చోద్? మనం అక్కడే ఉండు.
Okay second.
నాకే సింగులోని పంపు పాతదాయ పిలగా, ఎంతేసిన మోటారెత్తుకుంటలేదు ఎలగా.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
గట్టిగా అబ్బ గట్టిగా,
నీకు అర్థమవుతుందా?
గట్టిగా ఫుల్ టైట్గా.
వీటి చేను మాది వాటంగా దున్నాలి, రాటుకు పోటుకు ఆగాలి, రాటుకు పోటుకు ఆగాలి.
ఏమిటండి మీరు మాట్లాడే?
మాయ చంగలి తుంగ మస్తుగా పెరిగింది, మాయ చంగలి తుంగ మస్తుగా పెరిగింది, తీయలేక వదులుకున్నాను.
అంటే ఎస్.
ఇక్కడ కో ఎడ్యుకేషన్, బాయ్స్ ఉంటారు, బాయ్స్ are bad.
तो क्या नजर आ रहा है आप लोगों को?
వాళ్ళ మైండ్ లో అదే ఉంటుంది.
ముత్యాలు వస్తావా, అడిగింది ఇస్తావా?
అదే అంటే క్రికెట్.
నాకు క్రికెట్ అస్సలు ఇష్టం ఉండదు.
అమ్మాయిలం కదా, పైకి అలాగే అంటాం.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
ఇప్పుడు జనరేషన్ మారిపోయింది. క్రికెట్ లో ట్వంటీ ట్వంటీ వచ్చేసింది. అలా ఆడటం, ఇలా దులిపేసుకుని వెళ్ళిపోవటం చాలా సింపుల్ అయిపోయింది. ఆడేటప్పుడు కంపల్సరీగా హెల్మెట్ ఉండాలి.
హెల్మెటా? ఎందుకు?
బ్యాటింగ్ చేసేటప్పుడు సేఫ్టీ కోసం.
చూసారా సార్ డబుల్ యాక్షన్.
जी अरे रोड पे कोठी हो, कोठी में गाड़ी हो, गाड़ी के अंदर एक कन्या कुंवारी हो।
పెట్టేటప్పుడు నొప్పిగా ఉంటుంది, టైట్గా ఉంటుంది, పెట్టేశాక హాయిగా ఉంటుంది. ఏంటది?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మీకు పెయిన్గా ఉంటుందా?
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
పైన నుండి చేస్తారు, కింద నుండి చేస్తారు, సైడ్లో చేస్తారు, డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో చేస్తారు. ఏంటది?
అమ్మాయిలకి ఎక్కువ ఇష్టం యాంగిల్స్ అంటే, ఇలాంటి యాంగిల్స్ అంటే ఎక్కువ ఇష్టం అమ్మాయిలకి.
అవును, ఇన్ని కూరగాయలు ఉన్నాయి కదా, అది మీ ఇంట్లో ఏం కూర చేశారు ఇంతకి?
మునక్కాయ కూర తినొచ్చా.
అయితే దూరంగా ఉండాలి అది.
హలో, వంద కేజీలు మునక్కాయలు తిన్నా నీ దగ్గరకైతే రా, నువ్వేం టెన్షన్ పడ.
ఫస్ట్ నువ్వు చూసుకున్నావు ఎలా ఉన్నావో, నీ దగ్గరకు వస్తారా?
అది ఇక్కడ.
అయితే ఏది అయితే ఏది?
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
మీకు కావాల్సిన అబ్బాయి, ఆ అబ్బాయి ఎట్లా ఉండాలి?
హ్యాండ్స్ లేకపోయినా ఓకే, లెగ్స్ లేకపోయినా ఓకే, అది ఒక్కటి ఉంటేనే.
ఏమిటండి మీరు మాట్లాడే?
ఒక రాధికా జాతికి సంబంధించిన ఆడపడుచువి నువ్వు.
అంటే
ఎస్. అయ్యి బాబు, పిల్ల తెల్లగా పెట్టపెట్టలాడిపోతుంది యూరియా బత్తాలాగా.
రే, ఏం మాట్లాడుతున్నావురా? మైండ్ ప్లేస్ లో మట్టుందా ఏంటి?
ఇదిగో తెల్ల దొరసాని, ఒక్క ట్యాంక్స్ ఇచ్చుకోవా.
Hi, how are you?
Mic testing one two three.
Excuse me, mic testing.
మా అత్తయ్య, మరి నీ పేరు?
Oh, I'm Margaret.
అయ్య బాబు, ఇదేంటిది? పేరు అడిగితే రేటు చెప్పేస్తుంది. కొంపతీసి లపాకి అంటావా?
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect.
లపాకి అని చేయి పట్టుకుంటే తుపాకీతో కాల్చేస్తుంది. దాని పేరు మార్గరెట్.
ఓహో, మార్గరెట్.
ఇప్పుడున్న జనరేషన్ లో అబ్బాయిలు అమ్మాయిల్లో ఏం చూసి ప్రేమిస్తారు?
ముంగట గుట్టలు, వెనక పిర్రలు, ఇంకేం కావాలి?
Yeah yeah I agree with her.
బొడ్డు, చీర బొడ్డు పైన కట్టుకుంటే ప్రాబ్లం.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఏ అంత పైకి ఎందుకు కట్టుకుంది అంటారు, బుడ్డ కింద కట్టుకుంటే.
మీరు సబ్స్క్రైబ్ చేయాలని, గంట మార్కు కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.